హాయ్ అండి, welcome back to UA properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అంబాపురంలో వచ్చిన ఇండివిడ్యువల్ హౌస్ అండి. అండ్ ఈ హౌస్ వచ్చేసి 135 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. డబుల్ బెడ్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ అయితే కనుక అంబాపురం పంచాయతీలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇండిపెండెంట్ హౌస్ 2 BHK 135 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. తూర్పు ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మీరు చూడొచ్చు, ఇదైతే సెట్ బ్యాక్స్ కూడా వదిలేసి కట్టారండి. సో ఈ ప్రాపర్టీ అయితే అంబాపురంలో వచ్చింది, అంబాపురం పంచాయతీలో. సో మీరు చూడొచ్చు, ఇదైతే ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫ్లోరింగ్ చూస్తే మార్బుల్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ ఆల్ కబోర్డ్స్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. And ceiling work, so new branded మెటీరియల్తో construction చేశారు. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక అంబాపురం పంచాయతీలో వచ్చిందండి. 2 BHK 135 గజాలు. సో ఇదైతే టీవీ యూనిట్ అండి. సో డబుల్ బెడ్రూమ్ మీరు చూడొచ్చు. సో ఇదైతే డైనింగ్ ఏరియా. ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ కబోర్డ్ అండ్ సీలింగ్తో ఫినిషింగ్ ఇచ్చారు. సో ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా చేసే ఉంది, చూడొచ్చు మీరు. ఇదైతే టీవీ యూనిట్ అండి. ఇదైతే అటాచ్డ్ బాత్రూమ్. సో ఈ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అటాచ్డ్ బాత్రూంలో కూడా టైల్స్. అండ్ మీరు చూడొచ్చు, ఇదైతే టీవీ యూనిట్ అండి. సో ఇదైతే కనుక డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు, చాలా విశాలంగా. మీరు చూస్తున్నది కిచెన్ అండి. విత్ ఆల్ కబోర్డ్ వస్తూ ఫినిషింగ్తో ఇచ్చారు. అండ్ కిచెన్ ఏరియాలోనే పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. సో న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు ఈ కబోర్డ్స్. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇదైతే సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ అండ్ సీలింగ్తో ఫినిషింగ్ ఇచ్చారు. బట్ సెకండ్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. దీనికైతే కామన్ బాత్రూమ్ ఇచ్చారు.
సో వెనకాలైతే బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. And wash area plus common bathroom రెండు కలిపి వచ్చాయండి. సో 135 గజాల్లో తూర్పు ఫేస్లో కన్స్ట్రక్షన్ చేశారు ఇండివిడ్యువల్ హౌస్. అంబాపురం పంచాయతీలో తూర్పు ఫేస్లో. ప్రపోజల్ ప్రైస్ అయితే 80 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. 80 లక్షలు అయితే చెప్తున్నారు. సో ఈ ప్రాపర్టీకి అయితే కనుక 80% లోన్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో మీరు చూడొచ్చు, ఇప్పుడు స్టెప్స్ దగ్గర కూడా వాష్ ఏరియా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జ్ అయితే లేవు, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. దీనికైతే లోన్ యాక్సెసిబిలిటీ అనే కనుక 75% దాకా అయితే లోన్ వచ్చిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇళ్ల మధ్యలో వచ్చిన ఈ అంబాపురం పంచాయతీలో 2 BHK 135 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. తూర్పు ఫేసు. ఇదైతే ఆర్ఓ వాటర్ అండి. వాటర్ ఫిల్టర్ కూడా ఇవ్వడం జరిగింది టెర్రస్ పైన. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching your UA properties.